మాతృభూమి కోసం ప్రాణాలు అర్పించిన వీరయోధుడికి శతకోటుల వందనాలు. ప్రియమైన సోదరులు, సోదరీమణులారా, మన దేశ రక్షణ కోసం ప్రాణాలను అర్పించేవారు దేవతలకు సమానులు. శ్రీ సత్యసాయి జిల్లా, గోరంట్ల మండలం, కల్లి తండ గ్రామానికి చెందిన మురళీ నాయక్ గారు దేశ సేవలో తన ప్రాణాలను అర్పించిన విషాదవార్త మన మనస్సులను కలిచివేసింది. దేశభక్తి అంటే మాటలు కాదు, కర్మ. మురళీ నాయక్ గారు తన జీవితాన్ని దేశానికి అంకితం చేశారు. అతని సాహసం, ధైర్యం మరియు త్యాగం మనందరికీ ఆదర్శం కావాలి. మనకు శాంతియుత జీవితం గడపడానికి వెనుక ఎప్పటికీ కనిపించని వీరులు ఉన్నారు. వాళ్లు మన దేశ సైనికులు. వాళ్ల త్యాగం వల్లనే మనం సుఖంగా ఉన్నాం. మురళీ నాయక్ గారు చూపిన త్యాగం యువతలో దేశభక్తిని రగిలించాలి. ప్రతి యువకుడు తాను ఎలాగైనా దేశానికి ఏదైనా చేయాలనే ఆశయంతో ముందుకు రావాలి. అది సైన్యంలో చేరడం కావచ్చు, సమాజ సేవ కావచ్చు, లేక నైతిక విలువలు నిబద్ధతతో జీవించడం కావచ్చు. జీవితం చిన్నది కాని దాన్ని గొప్పదిగా మార్చుకోవడం మన చేతుల్లోనే ఉంది. చివరగా మురళి నాయక్ గారి కుటుంబానికి మన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, వీరుల చరిత్ర ఎప్పుడూ చిరస్థాయిగా ఉంటుంది. దేశభక్తి అన్నది తరతరాలకు మార్గదర్శకంగా నిలుస్తుంది. జై హింద్. వందే మాతరం.